అందరికీ నమస్కారం. రోజు మనం Ameenpur మున్సిపాలిటీలో ఉన్నాం. Ameenpur మున్సిపాలిటీ అంటేనే కబ్జాలకు అడ్డా. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన. మరి ఇక్కడ ఉన్న అధికారులకు ఎన్నిసార్లు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పైన కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు కంప్లైంట్ తీసుకుంటారు, దానిపైన రెస్పాన్స్ కాకుండా అట్లా దాన్ని పడేస్తూ ఉంటారు. ఇక ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద కక్షలు, వేధింపులు. హైడ్రా పేరిట డబ్బులు ఇచ్చితేనేమో డిమాలిష్ చేయరు, డబ్బులు ఇవ్వకపోతేనేమో వచ్చి డిమాలిష్ చేస్తారు. మున్సిపల్ కమిషనర్ గారు అయితే ఆమె ఎప్పుడు పోయినా మున్సిపల్ ఆఫీస్లో ఉండనే ఉండదు. నేను కొన్ని వందల సార్లు పోయినా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇన్ఫర్మేషన్ అడిగితే కూడా పదిసార్లు లెటర్ ఇచ్చినా కానీ ఆమె ఎప్పుడు కనిపించదు. ఏమంటే నేను కలెక్టర్ ఆఫీస్లో ఉన్నా, ఆడున్నా, ఈడున్నా అని మాట్లాడుతుంది. అక్కడ పటేల్గూడలోకి వచ్చే మాటనేమో బిల్డర్లతోటి రేంజ్ రోవర్ కార్లలో వస్తారు ఆమె దగ్గరికి. Ameenpur మన మున్సిపాలిటీ ఆమె ఇక్కడ ఉండాల్సింది పోయి అక్కడ పటేల్గూడలో మంచి ఆఫీస్ ఉంటుంది కట్టారు ఆమె కోసము. అక్కడ పోయి జనరల్గా ఎట్లుంటుంది అంటే ఎవరైనా బాధితులు బైక్ పైన కార్ పైన వస్తారు ఆమె దగ్గరికి. అక్కడ డీలింగ్ కోసం రేంజ్ రోవర్ కార్లు వచ్చి అక్కడ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు ఎవరైతే అనుసంధానంగా వాళ్ళు క్లోజ్గా ఉంటారో వాళ్ళ ఈ కన్స్ట్రక్షన్స్ యాజ్ నడుస్తూ ఉంటాయి. ఇక వాళ్ళకు నచ్చకపోతే, వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వకపోతే వస్తారు, డిమాలిష్ చేస్తూ ఉంటారు. ఇది యథేచ్ఛగా నడుస్తూ ఉంది. నేను చూస్తున్నప్పటి నుంచి ఈ అమీన్పూర్లో గుట్టలు, చెరువులు అనేకం కూడా కన్ ఇల్లీగల్గా ఆక్యుపై అయినాయి. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోరు. పదవుల కాలం చెల్లుబాటు అయినా సరే ఇంకా మున్సిపల్ అధికారులు వాళ్ళ వాళ్ళ అనుసంధానంలో నడుస్తూ ఉన్నారు. మరి one year one and half year అయ్యింది పదవుల కాలం పోయి కూడా, అయినా కానీ వాళ్ళు ఎట్లయితే అట్లనే ఈ మున్సిపల్ కమిషనరు వాళ్ళు చెప్పినట్టే వాళ్ళు వాళ్ళు చెప్పినట్టే ఆమె నడుచుకుంటూ ఉన్నది. మరి ఇమీడియట్గా మున్సిపల్ కమిషనర్ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా కృష్ణపేట పరిధిలోని దుర్గానగర్ కాలనీలో కూడా survey number one thirty seven, survey number one thirty ఎయిట్లో కూడా దాదాపు వన్ ఇయర్ అయిపోయింది మున్సిపాలిటీ అయ్యి. మున్సిపాలిటీ అయిపోయినాక కూడా గ్రామ పంచాయతీ పేరిట ప్లాట్ నెంబర్ థర్టీ సెవెన్లో అపార్ట్మెంట్ కడతా ఉన్నారు. వీళ్ళందరిపైన కూడా B N S section two eighty five, three three fourteen, three fifteen కింద ఖచ్చితంగా కేసులు బుక్ చేస్తాం. దీనిపైన మేము కలెక్టర్ దాకా వెళ్తామని తెలియజేస్తూ.
నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పెద్దలకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. సో నా పేరు కార్తిక్ అండి. మేము లోటస్ ఫ్లోరా అపార్ట్మెంట్ తరఫున వచ్చినాం. మా వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. దుర్గానగర్, కిష్టారెడ్డిపేటలోని దుర్గానగర్కి సంబంధించిన అపార్ట్మెంట్ అండి మాది. సో మా దగ్గర యాక్చువల్లీ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఒకటి ఏంటంటే, ఒక రెండు రోజుల ముందు మా పక్కన ఒక అపార్ట్మెంట్ స్టార్ట్ అయిందండి. కేవలం ఐదు వందల గజాల అపార్ట్మెంట్. అది గ్రామ పంచాయత్ అయిపోయి మున్సిపాలిటీకి వచ్చి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయినాక కూడా వాళ్ళు గ్రామ పంచాయత్ పర్మిషన్ మీద ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో apartment construction up to fourth floor వరకు తీసుకొని కడుతున్నారు. దానికి కూడా ఇంకోటి ఏంటంటే సెట్ బ్యాక్స్ కూడా వదలకుండా అట్లీస్ట్ మినిమం బేసిక్ కాకుండా మరీ నియర్గా one and one feet one and half feet డిస్టెన్స్లో వాళ్ళు కట్ కట్టడం జరుగుతుంది. దానివల్ల మా అపార్ట్మెంట్ కూడా చాలా ప్రమాదం ఉంది. అక్కడ ఏమైనా ఏ ప్రాబ్లమ్స్ కన్స్ట్రక్షన్లో ఏ ప్రాబ్లం వచ్చినా మా అపార్ట్మెంట్కి చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది. అదొక ప్రాబ్లం మాకు చాలా తీవ్రంగా ఉంది. ఇప్పుడు ఆయన మొన్న డిస్కషన్ అయింది, చెప్పినాం, చెప్పినా కూడా నువ్వు ఎవరితో చెప్పుకుంటే చెప్పుకోపో అని చెప్పి వాళ్ళు చాలా రూడ్గా ర్యాష్గా మాట్లాడడం జరిగింది. జరిగిన వెంటనే ఇప్పుడు ఆల్రెడీ ఫౌండేషన్ తీసేసి మా ఫౌండేషన్ తగిలేటట్టు వాళ్ళ ఫౌండేషన్లు కూడా తీసుకొని మళ్ళీ వెంటనే ఇప్పుడు ఈరోజు ఆల్రెడీ పిల్లర్స్ వేయడం కోసం అన్ని పనులు చాలా వేగంగా శరవేగంగా స్టార్ట్ చేసి పనులు జరుగుతూ ఉన్నాయి. అందుకని చెప్పి మేము అందుకని నేను వచ్చి అడిగాను అన్నట్టు. చెప్పినప్పుడు శ్రీకాంత్ అన్నను కూడా కలిసేసి ఒకసారి మాట్లాడదాం ఇట్లా చెప్దామని చెప్పి చెప్పారు. ఇంకోటి ఏంటంటే మా బిల్డర్ కూడా యాక్చువల్లీ మాకు డెవలప్మెంట్ అగ్రిమెంట్ ప్రకారంగా ఓన్లీ ఫోర్త్ ఫ్లోర్ వరకే పర్మిషన్స్ ఉన్నాయి అక్కడ. అది మా దగ్గర అన్ని లీగల్గా అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. తీసుకున్నాక మేము అపార్ట్మెంట్ తీసుకునేటప్పుడు కూడా ఫోర్త్ ఫ్లోర్ వరకు ఉన్నాయనే తీసుకున్నాం. తీసుకున్నాక ఆయన మేము ఎవ తీసుకున్నాం, కొంతమంది తీసుకున్నాక వెళ్ళిపోయాక కోవిడ్ టైంలో ఏం చేసాం, ఫిఫ్త్ ఫ్లోర్ కూడా వేసేసి మేము వచ్చేటప్పుడు ఫిఫ్త్ ఫ్లోర్ వేసారు. ఏంటంటే మేము స్క్వేర్ యార్డ్స్ ఏమి వేయము, అది మా జస్ట్ వాళ్ళ పర్పస్కి ఏదో వాడుకుంటాం లేకుంటే ఇదే అని చెప్పి చెప్పారు. అట్లా చెప్పి వెంటనే దాన్ని సేల్ చేసుకొని అది మేము రియలైజ్ అయ్యే లోపల దాన్ని నాలుగైదు సేల్స్ చేసేసి దాన్ని అసలు యూడిఎస్ లేని దాన్ని ఒక థర్టీ టూ స్క్వేర్ యార్డ్స్ ఇచ్చారు. మేము యాక్చువల్గా డబ్బులు పెట్టి కొనుక్కున్నదేమో థర్టీ వన్ స్క్వేర్ యార్డ్స్ చొప్పున కొనుక్కున్నాం. ఆయన ఏమో థర్టీ టూ స్క్వేర్ యార్డ్స్కి చేయించారు. మేము దాని మీద బిల్డర్తో మాట్లాడితే వాళ్ళు బిల్డర్ మాకు ఎటువంటి రెస్పాన్స్ కరెక్ట్గా ఇవ్వలేదు. అవి ఇవ్వకపోగా మేము కోర్టుకు వెళ్ళాము. యాక్చువల్లీ కోర్టుకు వెళ్ళి రెండు మూడు సార్లు కేసులు వేసాము. మొత్తం అసోసియేషన్ తరపున ఇండివిజువల్ పర్సన్ తరపున అన్ని కేసులు వేసాము. కేసులు వేసినా కూడా కోర్టు నుంచి కూడా మాకు ఎటువంటి సహాయం దొరకలేదు మాకు. సో ఇక్కడ మాకు ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ మేము అన్న అన్నగారి ముందు మేము చెప్పుకుంటున్నాం. మాకు అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you అండి.